ఒక హీరో పది కోట్లు, మరో హీరో ఎనిమిది కోట్లు. చాలామంది హీరోలకు వరుస ఫ్లాపులు, ఫ్లాపుల మీద ఫ్లాపులు. అయినా రెమ్యునరేషన్ తగ్గదు, సినిమాలు తీయడం ఆగదు. కానీ విడుదల వరకు వస్తే కనీసం మినిమం ఓపెనింగ్ ఉండడం లేదు. కానీ నిర్మాతలు మాత్రం ఈ ఫ్లాపుల హీరోల వెంట ఎగబడి మరీ సినిమాలు చేస్తున్నారు. ఏళ్ల తరబడి హిట్ అంటే తెలియని, హిట్కు ముఖం వచ్చిన హీరోలకు సైతం ఎనిమిది కోట్లు, పది కోట్లు ఇచ్చి సినిమాలు ఎందుకు చేస్తున్నారో వారికే తెలియాలి. తీరా సినిమా విడుదలయ్యేసరికి కనీసం ఇచ్చిన రెమ్యునరేషన్లో పది శాతం మేరకు కూడా తొలి రోజు ఓపెనింగ్ ఉండడం లేదు. రాబిన్ హుడ్ డెబ్బై కోట్లకు పైగా ఖర్చు, లైలా ఇరవై ఐదు కోట్లు, మజాకా ఇరవై ఏడు కోట్లు, జాక్ ముప్పై ఐదు కోట్లు, దిల్ రుబా లెక్కలు తెలియాల్సింది. ఈ సినిమాలు ఏవీ బ్రేక్ ఈవెన్ కాలేదు. నాన్ థియేటర్ అమ్మకాలు కొంతవరకు పెట్టుబడిని కవర్ చేశాయి. కానీ థియేటర్ మీద రావాల్సిన మొత్తాలు రాకపోవడంతో నిర్మాతలకు నష్టాలు తప్పలేదు. మిడ్ రేంజ్ హీరోలెవ్వరూ ఐదు కోట్లకు లోపు తీసుకోవడం లేదు. ఐదు నుంచి పది కోట్ల మధ్యలో పలుకుతున్నాయి రెమ్యునరేషన్లు. జాక్ సినిమాకు దాదాపు ముప్పై ఐదు కోట్లు ఖర్చయింది. విడుదల టైంకు పాతిక కోట్లు రికవరీ కావడం కష్టమైంది. పైగా దర్శకుడు ప్రవీణ్ సత్తార్ అందించిన అటర్ ఫ్లాప్ సినిమా గాండీవధారి అర్జున సినిమా పాపాలన్నీ జాక్ మీద పడ్డాయి. బెల్లంకొండ, మనోజ్, రోహిత్లతో తీసిన భైరవం సినిమా నాన్ థియేటర్ అమ్మకాలు జరగక విడుదల డేట్ గురించి కింద మీద అవుతోంది. ఆ సినిమాకు నలభై కోట్లకు పైగా ఖర్చయినట్లు తెలుస్తోంది. ఇంద్రగంటి లాంటి దర్శకుడు ప్రియదర్శి లాంటి చిన్న హీరోతో సినిమా తీశారు. దాదాపు ఇరవై కోట్లకు పైగా ఖర్చు. No sales. Cinema, hero, market లెక్కలు తెలియకుండా దర్శకుడు ఇలా ఖర్చు చేయిస్తే నిర్మాత గతేం కావాలి? మన హీరోల్లో గోపీచంద్, శర్వానంద్, నితిన్, వరుణ్ తేజ్, బెల్లంకొండ వీళ్ళంతా హిట్ కొట్టి చానాళ్లైంది. కానీ వీళ్ళందరూ ఐదు కోట్లకు పైగా పది కోట్లకు లోపున రెమ్యునరేషన్లు తీసుకుంటున్నారు. మన హీరోలు ఎవ్వరూ కూడా ప్రాఫిట్ షేరింగ్ పద్ధతికి సిద్ధంగా లేరు. ఇటీవల కాలంలో థియేటర్ మీద లాభాలు సంపాదించాం అని చెప్పుకోగలిగిన పెద్ద సినిమా సంక్రాంతికొస్తున్నాం, చిన్న సినిమా కోర్టు. మరే సినిమా కూడా ఈ దరిదాపుల్లో లేదు. డాకు మహారాజు లాంటి సినిమా అలా అలా బయ్యర్లు సేఫ్ అయ్యారు అనిపించింది. మ్యాడ్ టూ సినిమా నిర్మాతకు లాభమే, ఎందుకంటే చిన్న సినిమా నాన్ థియేటర్ అమ్మకాల రూపంలో మంచి మొత్తం వచ్చింది. కానీ నైజాం, వైజాగ్ మినహా మిగిలిన ఏరియాలు అలా అలా బ్రేక్ ఈవెన్కు చేరుకున్నాయంతే. ఒకప్పుడు సినిమా మాత్రమే వినోదం, ఇప్పుడు సినిమా కూడా ఒక వినోదం. దానికి మించి ఖర్చు లేని అనేక వినోద సాధనాలొచ్చాయి. విండో షాపింగ్ పెరిగింది, క్రికెట్ ఉండనే ఉంది, ఎంటర్టైన్మెంట్ జోన్లు, కెఫేలు ఇలా చాలా అవకాశాలున్నాయి కుర్రకారు చిల్ కావడానికి. గతంలో మాదిరిగా ఇప్పుడు సెలవులంటే సినిమా మాత్రమే కాదు, సెలవులు దొరికితే వేరే పనులు చక్కబెట్టుకోవడం, ప్రయాణాలు పెరిగాయి. సినిమాలు వెనకపడ్డాయి. కానీ మన నిర్మాతలు ఇంకా సెలవుల మీదనే దృష్టి పెడుతున్నారు. వరుస సెలవులొస్తే చాలు నాలుగైదు సినిమాలు వచ్చి పడిపోతున్నాయి. సినిమాను ప్రేక్షకుడు చూసే తీరు మారింది. మంచి సినిమా, చెడ్డ సినిమా అన్నది కాదు ఇప్పుడు concept. O T T cinema, theatre cinema అన్నది క్లాసిఫికేషన్. ఈవెంట్ సినిమాలంటే థియేటర్కొస్తున్నారు.
చిన్న, మిడ్ రేంజ్ సినిమాలంటే విడుదలై టాక్ వచ్చిన తర్వాత అందరూ అద్భుతమంటే అప్పుడు థియేటర్కు కదులుతున్నారు. అప్పుడు కూడా మీడియాను, సోషల్ మీడియాను నమ్మడం తగ్గింది. వాళ్ళ వాళ్ళ సోర్సుల్లో కన్ఫర్మ్ చేసుకున్నాకే చూడడమా మానడమా అన్నది ఉంటోంది. ఇంత క్లిష్టమైన పరిస్థితుల్లో హీరోలు ఓ మెట్టు దిగాల్సింది. కానీ దిగడం లేదు. ఎందుకంటే ఎవరో ఒక నిర్మాత దొరుకుతారు. అలా దొరుకుతున్నప్పుడు ఎందుకు తగ్గాలి అనేట్లు ఉన్నారు.